వైసీపీలో యువనేతలు ఉన్న నియోజకవర్గాలు కూడా ఇప్పుడు చాలా స్తబ్దతతో ఉన్నాయి, ఎక్కడికక్కడ చతికిలు పడిపోతున్నాయి. అదే కనుక జరిగితే యువనేతలు కూడా మార్చి ఆలోచన చేస్తున్నారంటే ప్రధానంగా విశాఖ జిల్లాకు సంబంధించి వాస్తవానికి మొత్తం అక్కడ 14 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఉమ్మడి విశాఖ జిల్లాలో వైసీపీ అప్పట్లో 2 స్థానాలే గెలిచింది. అసలే టీడీపీకి బలం ఉంది, ఆ పైగా Janasena కు కూడా బలం ఉంది. సో ఇటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా అక్కడ ఉన్న వాళ్ళందరూ దాదాపు ఏడాది అవుతుంది, ఇంకా గేర్ మార్చలేదు, అదే స్పీడ్లో వెళ్తున్నారు, అసలు స్పీడే లేదు, అదే స్లోలో వెళ్తున్నారు. సో ఇటువంటి నేపథ్యంలో విశాఖ మీద అయితే ఫోకస్ పెడుతోంది వైసీపీ, అలాగే ఆల్రెడీ <clears throat> Janasena టీడీపీలు కూడా ఫోకస్ పెడుతున్నాయి. సో ఇటువంటి నేపథ్యంలో ప్రజలతో మమేకం అవ్వాలి, ప్రజలతో ఉండాలని చెప్తున్న కొంతమంది ముందుకు వెళ్ళట్లేదట. ప్రధానంగా పెందుర్తి అసెంబ్లీ నియోజకవర్గం రాజకీయంగా చైతన్యవంతమైంది. ఇక్కడ నుంచి చాలా మంది ఉద్దండులు గెలిచి ఎమ్మెల్యేలు అయ్యారు. అలాంటి చోట 2019 ఎన్నికల్లో కేవలం 30 ఏళ్లకే ఎమ్మెల్యే అయ్యారు అదీప్ రాజ్. ఆయన వైసీపీ నుంచి గెలిచి అప్పటికి సీనియర్ నేతగా ఉంటూ రాజకీయంగా డక్కా మొక్కలు తిన్న మాజీ మంత్రి టీడీపీ నేత బండారు సత్యనారాయణ మూర్తిని ఏకంగా 30,000 పైచిలుకు ఓట్ల తేడాతో ఓడించారు. అయితే ఆ తర్వాత ఆయనకు తిరుగులేదని అనుకున్నారు, కానీ ఆయన పార్టీని పట్టించుకోలేదు అనే విమర్శలు కూడా వినిపించాయి. 2024లో ఆయన టికెట్ రాదు అనుకున్నారు, కానీ వైసీపీ ఇచ్చింది. అయితే కూటమి జోరులో ఆయన ఓటమి పాలయ్యారు. ఇప్పుడు వైసీపీ ఓడిన తర్వాత, అదీప్ రాజు ఓడిన తర్వాత ఆయన పెద్దగా నియోజకవర్గాన్ని పట్టించుకోవట్లేదట. సొంత పార్టీ నుంచి ఆయన మీద విమర్శలు కూడా వినిపిస్తున్నాయట. ఆయన తప్పించాలని కూడా కేడర్ చెప్తుందట. ఒకవైపు చూస్తే కూటమిలో కుమ్ములాట్లు ఉన్నాయి. Janasena ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబుకు టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్న గండి బాబ్జీకి అసలు పడట్లేదట. అక్కడ ఈ ఇద్దరు వర్గాలుగా మారి కూటమిలోనే పోరాటం చేస్తున్నారు. నిజానికి ఈ సమయంలో బలంగా మారాల్సింది వైసీపీ, కానీ అదీప్ రాజు ఆ రకమైన రాజకీయ చొరవను చూపించలేకపోతున్నారు అనేది ఆ పార్టీ నుంచే వినిపిస్తోందట. దాంతో అక్కడ బలమైన నేత కోసం వైసీపీ ఇప్పుడు అన్వేషణ ప్రారంభించింది. ఒకవేళ బలమైన నేత అయితే ఆయన పక్కన పెడతారు అనేది. కాకపోతే ఇది ఒక ప్రచారం మాత్రమే. అయితే ఇలాంటివి యువ నేతలు కదా మాకు తిరుగులేదనుకుంటే పార్టీలో వాళ్ళ యాక్టివిటీ లేకపోయినా, పార్టీలో వాళ్ళు కలివిడిగా ముందుకు కార్యకర్తలు కనుక్కొని వెళ్ళకపోయినా అలాంటి వాళ్ళని పక్కన పెట్టే ఆలోచన Jagan చేస్తున్నారు అనేది దీని ద్వారా వస్తున్న ఒక సంకేతం.